వార్ 2 వేదికపై జూనియర్ ఎన్టీఆర్ చేసిన కామెంట్స్ వెనుక నిజంగా ఏమైనా కారణాలున్నాయా? ఫ్లోలో నన్నెవరూ ఆపలేరు అని బుడ్డోడు అన్నంత మాత్రాన ఆయన్ని నిలువరించే ప్రయత్నం జరిగిందని అనుకోవాలా? రాజకీయాలకు సినిమాలకు లింక్ కలిపి ఎందుకు రచ్చ చేస్తున్నారు? జూనియర్ ఎన్టీఆర్కు రాజకీయాలు అంటగడుతున్నారా? ఈ మధ్య తరచూ సినిమాలని రాజకీయాలతో ముడిపెట్టడం చూస్తూ ఉన్నాం. ఈ జాడ్యం ఏపీలోనే ఎక్కువగా కనిపిస్తోంది. ఎవరికి వారు వారి పనులలో బిజీగా ఉంటారు. అందరూ అందరినీ విష్ చేయాలని రూలేం లేదు. అలాగని వారి మధ్య గొడవలున్నాయని అర్థం కాదు. వార్ 2 సినిమా ప్రమోషన్స్లో జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడిన మాటలకు వక్ర భాష్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు కొందరు. సాధారణంగా పబ్లిక్ ఫంక్షన్స్లలో ఆచితూచి మాట్లాడతారు తారక్. మహా అయితే ఫ్యాన్స్ కోసం కొన్ని డైలాగ్స్లు చెప్తారంతే. ఇప్పుడు జస్ట్ కాలర్ ఎగరేశాడంతే. వివాదాస్పద వ్యాఖ్యల జోలికి ఏమాత్రం పోడనేది తారక్ సన్నిహితులు చెప్పే మాట. అయితే ఈసారి ఎన్టీఆర్ ఓ గట్టి స్టేట్మెంట్ వదిలాడని వైసీపీ సోషల్ మీడియా వక్ర భాష్యం చెప్పే ప్రయత్నం చేస్తోంది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దీవెనలు నాపై ఉన్నంత వరకు నన్ను ఎవరూ ఆపలేరు అనేది ఎన్టీఆర్ కామెంట్. అందులో నెగిటివిటీ ఏముందో సామాన్యులెవరికీ అర్థం కాలేదు. అయితే వైసీపీ అనుకూల మీడియా, సోషల్ మీడియా ఇది మామూలు కామెంట్ అనే కాదంటూ కొత్త రంగు పులిమే ప్రయత్నం చేస్తోంది. మామూలుగా చూస్తే ఈ స్టేట్మెంట్ను పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. కానీ పని కట్టుకొని నన్ను ఎవరు ఆపలేరు అంటూ ఎన్టీఆర్ చెప్పడం వెనుక ఓ కారణం ఉందనేది సదరు వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు అల్లుతున్న కథ. మ్యాటర్ ఏంటంటే, సరిగ్గా 2 రోజుల కిందట Nara Lokesh ఓ ట్వీట్ వేశారు. అందులో రజనీకాంత్ను పొగిడారు. కూలీ సినిమా హిట్ అవ్వాలని ఆకాంక్షించారు. కానీ ఎన్టీఆర్ను వార్ 2 సినిమాను ఏ మాత్రం ఆయన ప్రస్తావించలేదట. బోడుగుండుకి మోకాలికి ముడిపెట్టినట్లు దానికి దీనికి ముడిపెట్టేసి పుంకాలు పుంకాలు రాసి పారేస్తున్నారు. రజనీకాంత్ 50 ఏళ్ల సినీ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా లోకేష్ ఈ ట్వీట్ వేశారు. అదే టైంలో ఎన్టీఆర్ కూడా 25 ఏళ్ల ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్నాడు. కాబట్టి ఆ ప్రస్థానాన్ని మాత్రం తీసుకురాలేదు చిన్నబాబు అనేది వైసీపీ వర్షన్. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎన్టీఆర్ ఇలా కౌంటర్ ఇచ్చాడంటూ అతకని కథను అల్లే ప్రయత్నం చేశారు. అంటే లోకేష్ విశేష్ చెప్పకపోతే ఎన్టీఆర్ను ఆపుతున్నట్లా అనుకోవాలా? ఇదేం లాజిక్? నారా కుటుంబానికి, నందమూరి Balakrishna కుటుంబానికి ఎన్టీఆర్ దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. అటు రాజకీయాలకు కూడా ఎన్టీఆర్ దూరంగా ఉంటున్నారు. అలాంటప్పుడు ఇలాంటి విశేష ఎందుకు చెప్తారని ఆశిస్తారు? సినిమాలలో తారక్ బిజీగా ఉన్నట్లే లోకేష్ కూడా మంత్రిగా బిజీగా ఉండి ఉండవచ్చు. అలాగని ఫ్యాన్స్ను ఉత్సాహపరిచేందుకు జూనియర్ ఎన్టీఆర్ ఏదో మాట్లాడితే దాన్ని దీనికి అంటగట్టి ప్రచారం చేయడంలో అర్థం లేదు.
అలాగే మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి గొడవలున్నాయనే ప్రచారం కూడా వైసీపీనే జోరుగా చేస్తుందనేది ఫిలిం నగర్లో వినిపిస్తున్న టాక్. ఇటు అల్లు అర్జున్ని, ఎన్టీఆర్ని వైసీపీ చాలా ఓన్ చేసుకుంటోంది ఈ మధ్య. సో మెగా ఫ్యామిలీకి Nara Lokesh ఫ్యామిలీకి కౌంటర్ ఇచ్చేందుకు ఇలా వైసీపీ తెరచాటు రాజకీయం చేస్తుందనేది టీడీపీ వారి వర్షన్. మరోవైపు ఇండియాలోనే హృతిక్ రోషన్ నెంబర్ 1 డాన్సర్ అంటూ జూనియర్ ఎన్టీఆర్ చేసిన కామెంట్స్ పై కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఓ వర్గం అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఇండియాలో నెంబర్ 1 డాన్సర్ ఎవరు అవునన్నా కాదన్నా మెగాస్టార్ చిరంజీవినేనని చాలా సందర్భాలలో ఇదే విషయాన్ని ప్రభుదేవా లాంటి డ్యాన్స్ మాస్టర్లే చెప్పుకొచ్చారనేది వారి వాదన. హృతిక్ రోషన్ ముంబై నుంచి హైదరాబాద్ వచ్చారు కాబట్టి అతను మన అతిథి, గెస్ట్కి రెస్పెక్ట్ ఇవ్వడం మన బాధ్యత. అలా అనుకునే తారక్ హృతిక్ రోషన్ను పొగిడే నేపథ్యంలో ఇలా కామెంట్ చేశారు తప్ప చిరంజీవిపై కక్ష కట్టి ఈ వ్యాఖ్యలు చేయలేదు. సోషల్ మీడియాలో అవాస్తవాలు వండి వార్చినంత మాత్రాన లోకేష్కు జూనియర్కు మధ్య గొడవేం జరగదు. మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి కిల్లి కజ్జలేం జరగవు. ఇదంతా సోషల్ మీడియా ఆడిస్తున్న జగన్ నాటకమే అని సదరు హీరోలకు కూడా బాగా తెలుసు. అందుకే ఎక్కడ మాట కూడా తూలరు వారు. అయితే సినిమాలని సినిమాలుగా చూడటం, రాజకీయాలను రాజకీయాలుగా చూస్తేనే బెటర్ అని ఈ రెండింటిని మిక్స్ చేసి ఎవరి లాభం కోసమో ఆరాటపడడం అర్థం లేనిదని విశ్లేషకులు అంటున్నారు. రాజకీయం వేరు, సినిమా వేరనే నిజాన్ని ఇప్పటికైనా సోషల్ మీడియాలో అత్యుత్సాహంగా పోస్టులు పెట్టే సదరు యాక్టివిస్టులు తెలుసుకుంటే మంచిది.